Akhil Akkineni కంటే శ్రేయా భూపాల్ వయసులో అంత పెద్దదా? వీరిద్దరి వయసు మధ్య అంత తేడా ఉందా? ఇదే ఇప్పుడు టాలీవుడ్ లో hot topic. Akhil Akkineni Shreya Bhupal engagement ఇటీవలే జరిగిన సంగతి తెలిసిందే. త్వరలోనే అంగరంగ వైభవంగా పెళ్లి వేడుక రోమ్లో జరగబోతుంది. అయితే 22 సంవత్సరాలకే అఖిల్ పెళ్లి చేసుకోబోతున్నాడు. బహుశా ఈ మధ్య కాలంలో ఇంత చిన్న వయసులో పెళ్లాడుతున్న హీరో కేవలం అఖిల్ మాత్రమే కావచ్చు. అఖిల్ వయసు సరే, మరి శ్రేయా భూపాల్ వయసు ఎంత అనే అనుమానం కూడా చాలా మందికి ఉంది. అయితే సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన విషయాలు చూస్తే అందరూ ఆశ్చర్యపోతున్నారు. శ్రేయా భూపాల్ అఖిల్ కంటే వయసులో 5 ఏళ్లు పెద్దది అనే ప్రచారం జరుగుతుంది. అయితే ఈ జనరేషన్ లో ఈ వయసు విషయం పెద్ద మ్యాటర్ ఏం కాదు అంటున్నారు కొందరు. అంతేకాదు, ఇండియన్ క్రికెట్ స్టార్ సచిన్ కంటే తన భార్య అంజలి కూడా వయసులో 6 సంవత్సరాలు పెద్దది. అభిషేక్ కంటే ఆయుష్ కూడా వయసులో పెద్దది. అంతెందుకు, రామాయణంలో సీత కూడా రాముడి కన్నా పెద్దది అని పురాణాలు చెప్తున్నాయి. ఏదేమైనా వయసు తేడా పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం కాదు అంటున్నారు కొందరు. కాకపోతే అఖిల్ శ్రేయ ప్రేమ విషయమే అక్కినేని ఫ్యామిలీలో షాకింగ్ విషయమట. ఆ మధ్య నాగచైతన్య మాట్లాడుతూ, సమంతతో నా ప్రేమ విషయం నాన్నగారికి ముందే తెలుసు, అప్పుడే అఖిల్ ప్రేమ విషయం చెప్పి బాంబు పేల్చాడు అని చెప్పిన సంగతి తెలిసిందే. అఖిల్ శ్రేయా భూపాల్తో డీప్ లవ్ లో ఉండడంతో నాగార్జున కూడా వయసు గురించి పెద్దగా పట్టించుకోవడం లేదంట. ఏదేమైనప్పటికీ వీరిద్దరి జంట నేషనల్ మీడియాలోనే హాట్ టాపిక్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.